Hi friends, welcome to my channel story book by Aradhya. గారాబంగా పెంచుకున్న కూతురు తండ్రి పరువు తీసి అతన్ని గుండెల మీద తన్ని ఇంట్లోంచి వెళ్ళిపోయి ప్రేమ పెళ్లి చేసుకుంటుంది. దాంతో మనసు విరిగిన తండ్రి తన ఆస్తి మొత్తాన్ని ఒక ట్రస్టుకు రాసేస్తాడు. విషయం తెలుసుకున్న కూతురు భర్త అత్తమామల చెప్పుడు మాటలు విని ఆస్తి కోసం తండ్రి పైన కేసు వేస్తుంది. కానీ ఆమెకు తను చేస్తున్న తప్పేంటో తెలిసేసరికి పరిస్థితి మొత్తం చేయి దాటిపోయి జరగరాని ఘోరం జరిగిపోయింది. అసలేం జరిగిందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది పార్ట్ వన్ కథ. డైనింగ్ టేబుల్ దగ్గర అసహనంగా కూర్చొనున్నాడు మురళి. అతని భార్య శారద పక్కనే కూర్చొని అతనికి వడ్డిస్తుంది. అతను తింటున్నాడు కానీ నోటికి సహించడం లేదు. ఏమండి, ఇలా ఎంతసేపు ఆలోచిస్తూ కూర్చుంటారు, తినండి అంది శారద. ఎలానే తినేది, ఎంత బలవంతంగా తిన్నా ఒంటికి పట్టేలా లేదు. అయినా నన్నంటున్నావు, అన్నీ ఇక్కడే ఉన్నాయిగా, నువ్వు తిను అన్నాడు మురళి. నేను తర్వాత తింటానండి అంది శారద. పిచ్చిదానా, పాతికేళ్ల కాపురం మనది. నువ్వెప్పుడు తింటావో ఎప్పుడు తినవో నాకు తెలీదా? నిజం చెప్పు, నిన్నటి నుండి నువ్వేమైనా తిన్నావా అసలు అని అడిగాడు మురళి. సూటిగా చూడలేకపోయింది శారద. ప్లేట్లో చెయ్యి కడిగేసుకొని లేచాడు మురళి. ఏంటండి ఇది, ఇలా అయితే ఎలా? జరిగేది ఎలాగో జరగక మానదు. మన అమ్మాయేగా అవతల అంది శారద. మన అమ్మాయా? నీకింకా ఆశ ఉందా దాని మీద? అసలు దానికి ఉందా మా అమ్మా నాన్న అని అన్నాడు మురళి. చిన్నపిల్ల, ఏదో తెలియక ఇంతవరకు వచ్చింది అంది శారద. ఎవరు అది చిన్నపిల్ల? ఇరవై మూడేళ్లు దానికి, ఓ బిడ్డకు తల్లి అన్నాడు మురళి. కానీ ఎంత కాదనుకున్నా మన రక్తం పంచుకు పుట్టిన బిడ్డ కదండి అంది శారద. శారద, నీకింకా దాని మీద ప్రేమ ఉందా? నాకైతే ఎప్పుడో చచ్చిపోయింది. నాకు మిగిలిన ఒకే ఒక బంధం నువ్వు. దాన్ని వెనకేసుకొచ్చి నువ్వు కూడా దూరం అవ్వకు నాకు అన్నారు మురళి. లేదండి, అది చేసే పనులకి మీరు ఇబ్బంది పడుతున్నారనే తప్ప దాని గురించి ఎలాంటి బెంగ లేదండి నాకు. నాకు ముందు మీరు, ఆ తర్వాతే ఎవరైనా, ఆఖరికి కూతురైనా సరే. నా కడుపున పుట్టింది అన్న మాటే గాని నా జీవితంలోకి మీ తర్వాతే వచ్చింది, మీకన్నా ముందే వెళ్ళిపోయింది. ఆడపిల్ల ఏదో ఒకరోజు వెళ్ళక తప్పదు, కాకపోతే బ్రతికుండి శాశ్వతంగా పోయింది అంది శారద. శారద కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఊరుకో శారద, మన తలరాత ఇలా ఉన్నప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం అన్నాడు మురళి. అందుకే అంటున్నానండి, ఇప్పటికే పరువు ప్రతిష్ట అన్నీ పోయి అవ్వాల్సిన అల్లరి ఎటు అయ్యాం. దానికి ఇవ్వాల్సిందేదో దాని మొహాన పడేస్తే ఇక మన జీవితాల్లోకి రాదుగా అంది శారద.
లేదు శారదా, నేనంత తేలికగా వదలను. నా ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్నాను. అలాంటిది నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది. ఎప్పుడైతే మనల్ని వద్దనుకుని వెళ్ళిపోయిందో అప్పుడే అది నా దృష్టిలో చచ్చిపోయింది. మనం అక్కర్లేదు కానీ మనం సంపాదించిన ఆస్తి కావాల్సి వచ్చిందా? వెళ్ళని, ఎంతవరకు వెళ్తుందో నేను చూస్తాను. ఎలాగో కేసు వేసిందిగా, అక్కడే తేలుస్తా దాని సంగతి అన్నారు మురళి. శారదకి ఏదోలా ఉంది. కూతురు పెళ్లి విషయంలో తమను పక్కన పెట్టి వెళ్ళిపోవడం ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతుంది. చాలామంది అడిగారు, మనవరాలు పుట్టాక కూడా ఈ పంతాలు అవి ఏంటని. నిజమే, అప్పుడు వద్దనుకుని ఇప్పుడు పిల్లలు పుట్టాక పరుగెత్తుకుని వెళ్ళిపోవాలా? ఎన్నాశలు పెట్టుకున్నాం పిల్ల పెళ్లి మీద. తను కావాలన్నది అడిగిన ప్రతీదీ సమకూర్చాం. అన్నీ చేసినప్పుడు ఎవరినో తెచ్చి తన జీవితాన్ని ఇబ్బంది పెడతామా? తల్లిదండ్రులు ఏం చేసినా అది పిల్లల మేలు కోరే కదా. అందుకే ఓ పక్క కన్నపేగు మమకారం గుండెలని తొలుస్తున్నా మనసు చంపుకొని భర్తను సమర్థించింది. అన్ని విషయాల్లోనూ పూర్తి స్వేచ్ఛనిచ్చిన భర్తకు ఇష్టం లేని పని చేయకూడదు. అతడు వద్దనుకున్న కూతురు బంధాన్ని ఆమె కూడా వదిలేసుకుంది అని అనుకుంది శారద. మురళికి కూడా కూతురు మీద పగేమీ లేదు. అతని ప్రపంచం అంతా కూతురే. రాత్రి పగలు కష్టపడి కూతురు కోసం ఎన్నో ఆస్తులు కూడబెట్టాడు. ఏ పని చేసినా కూతురు మీద ప్రేమతోనే చేసేవాడు. చచ్చి స్వర్గానికి వెళ్తానో నరకానికి వెళ్తానో నాకైతే తెలియదు, కానీ ప్రస్తుతానికి నా కూతురున్న చోటే నాకు స్వర్గం అనేవాడు. అంత ప్రేమ కూతురు అంటే. ఆమె చేసిన ఒకే ఒక్క పని వీళ్ళ మధ్య పూడ్చలేని అగాధాన్ని తీసుకొచ్చింది. కొన్నాళ్ల క్రితం పెళ్ళైన రెండేళ్లకి మురళీ శారద దంపతులకు పుట్టిన ఒక్కగానొక్క ఆడపిల్ల పల్లవి. శారదకి ఉన్న ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా ఇక పిల్లలు కలిగే అవకాశం లేకపోవడంతో ఒక్క కూతురిని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ముఖ్యంగా మురళీకి కూతురంటే ప్రాణం. అతని ఆశలు ఆలోచనలు అన్నీ కూతురు భవిష్యత్తు మీదనే. పల్లవికి ఇరవై రెండేళ్ళొచ్చాయి. ఇంజనీరింగ్ పూర్తి చేసి తండ్రి వ్యాపారాన్ని చూసుకుంటుంది. అతని ఆస్తికి ఏకైక వారసురాలు కావడం వలన వేరే ఎక్కడా ఉద్యోగం చేయనవసరం లేదని, ఆమెకు అలవాటవుతుందని తన కంపెనీల వ్యవహారాలే చూసుకోమని కూతురికి అప్పజెబుతూ ఉండేవాడు మురళి. కూతురు మీద మురళి పెంచుకున్న పిచ్చి ప్రేమకి శారద ఒక్కోసారి కోప్పడేది. ఆడపిల్ల రేపు పెళ్ళయ్యాక అత్తారింటికి వెళ్ళిపోవాల్సిన దాని మీద ఆశ పెంచుకోవడం సరికాదని చెబుతుండేది ఎన్నోసార్లు. అయినా అంతవరకు వస్తే ఇల్లరికం అల్లుడిని తెచ్చి చేస్తాను, కానీ నా కూతురును ససేమిరా బయటకు పంపను అనేవాడు. అన్నీ మనం అనుకున్నట్లు జరిగితే అది జీవితం ఎందుకవుతుంది?
వీళ్ళు ఏమాత్రం ఊహించని విధంగా ఒక సంఘటన జరిగింది. అది వరుణ్ రూపంలో. పల్లవి ఇంజనీరింగ్లో ఉన్న ఉండగా వరుణ్తో ప్రేమలో పడింది. అది క అది అంతకంతకు పెరుగుతూ వచ్చింది. వయసు ప్రభావమో మరోటో అనలేము, కానీ పల్లవి తనను తండ్రి తర్వాత అంత ప్రేమించే వ్యక్తి వరుణ్ అని నమ్మింది. అదే విషయాన్ని తండ్రికి చెప్పింది. మొదట కూతురు ఇష్టపడుతుందని చిన్నప్పటి నుండి దేనిని లేదనకుండా ఇచ్చిన మురళి పెళ్లి విషయంలో కూడా సరే అందామని అనుకున్నాడు. కానీ ఇది కేవలం వాళ్ళిద్దరికి మాత్రమే చెందిన విషయం కాదని, కుటుంబం అంతటికీ సంబంధించిన విషయమని, రేపటి రోజున తను పూర్తిగా మన కుటుంబం నుండి వేరుపడి మరో కుటుంబంలోకి వెళ్ళబోతుందని, దీనిని కేవలం ఇష్టాయిష్టాల ఆధారంగా చూడకూడదని, ఆలోచించవలసిన ఎన్నో విషయాలు ఉంటాయని, ఆ అబ్బాయి కూడా జీవితంలో ఇంకా స్థిరపడలేదని, పెళ్ళికి ఇప్పుడు తొందర ఏముంది, ముందు లైఫ్లో సెటిల్ అవ్వమని చెప్పు అని కూతురికి నచ్చజెప్పాడు మురళి. ఇదే విషయాన్ని పల్లవి వరుణ్తో చెప్పింది. పల్లవి, నువ్వు చాలా డబ్బున్న అమ్మాయివి. నీలాంటి అమ్మాయిని నాలాంటి పేదవాడికిచ్చి పెళ్లి చేయడానికి మీ నాన్న ఆలోచిస్తున్నాడు. నిన్ను నాకిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేక ఇవన్నీ చెప్తున్నాడు. తర్వాత కూడా మీ నాన్న పెళ్లికి ఒప్పుకోకపోతే మన పరిస్థితి ఏంటి? ముందు మనం పెళ్లి చేసుకుందాం, ఆ తర్వాత వాళ్ళే ఒప్పుకుంటారు అని పల్లవిని ఒప్పించాడు వరుణ్. దాంతో ఇంట్లో తెలియకుండా వెళ్ళి వరుణ్ణి పెళ్లి చేసుకుంది పల్లవి. పెళ్లికి ముందు తర్వాత జరిగిన ఎన్నో గొడవలు, కూతురు చెప్పిన ఎదురు సమాధానాలతో మురళి మనసు పూర్తిగా విరిగిపోయింది. చివరకు తన వాళ్ళ నుండి ప్రమాదం అని చెప్పి పల్లవి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో మానసికంగా పూర్తిగా చచ్చిపోయాడు మురళి. ఇరవై రెండేళ్ల ప్రేమకి కూతురిచ్చిన ఆ బహుమతి అతని ఆలోచనని, కూతురు పట్ల ప్రేమని పూర్తిగా మార్చేసింది. ఆ క్షణమే కూతురు చచ్చిపోయిందని నిర్ణయానికి వచ్చేశాడు మురళి. ఇక తనకి మిగిలిన ఏకైక బంధం భార్య శారద అని ఆమెతో అంటే, నా జీవితంలోకి మీరు వచ్చాక అది వచ్చింది, ఎప్పుడు కూడా మీ తర్వాతే అది, మీకు లేని అది నాకు అవసరం లేదు, నాకు కూతురైనా కొడుకైనా ఏ బంధమైనా మీరే అని ఖచ్చితంగా చెప్పేసింది శారద. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇద్దరూ కూతురు తలపు కానీ ఆమె వైపు చూసింది కానీ కానీ లేదు. కనీసం పల్లవికి కూతురు పుట్టినప్పుడు కూడా చూడలేదు. కలికాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ప్రేమ పెళ్లి చేసుకున్న పల్లవి జీవితం బాగానే ఉన్నా వరుణ్ ఆర్థిక పరిస్థితులు వాళ్ళని ఎప్పటికప్పుడు వెక్కిరిస్తూనే ఉన్నాయి. జీవితంలో ఎదగాల్సిన వయసులో ఎక్కడ ప్రేమించిన అమ్మాయి దూరం అయిపోతుందో అన్న ఆలోచనతో తొందరపడి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన ఏడాదికి కూతురు పుట్టింది. ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను అని ఒకటి లేదా రెండు రోజులు సంతోషపడగలం.
అయితే వాటితో కుటుంబాన్ని పోషించలేము కదా. వరుణ్ దృష్టి సంపాదన వైపు మళ్ళింది. చదివిన చదువుకు వచ్చే సంపాదన అంతంత మాత్రము. తల్లిదండ్రులు కొంతవరకు సహకరించినా పూర్తిగా వాళ్ళ మీద ఆధారపడే పరిస్థితి లేదు. ఏమి తోచని స్థితిలో ఇక ఇంతే జీవితం, ఇలా నెట్టుకోవాల్సిందే అనుకున్న తరుణంలోనే వాళ్ళకి ఒక విషయం తెలిసింది. అది మురళి తన ఆస్తిని ఒక ట్రస్టుకి ఇవ్వబోతున్నారని. భార్యాభర్తలకు కావాల్సింది మాత్రం ఉంచుకొని యథావిధిగా తన వ్యాపారాన్ని కొనసాగించాలన్నది అతని ఆలోచన. తర్వాత కాలంలో కూడా అతనికి రాబోయే ఆస్తిని కూడా ఆ ట్రస్టుకి అందేలా ఏర్పాటు చేయాలన్న అతని ఆలోచన వరుణ్ పల్లవిలకి చేరింది. ఏంటి పల్లవి, మీ నాన్న చేసే పనేమన్నా బాగుందా? కడుపున పుట్టిన కూతురు ఉండగా ఇలా ఆస్తినంతటిని మరొకరికి ఇవ్వడమేంటి అన్నాడు వరుణ్. అదే నాకు అర్థం కావడం లేదు. ఈరోజు కాకపోతే ఏదో ఒక రోజు క్షమిస్తారు, మళ్ళీ హ్యాపీగా ఉంటామని అనుకున్నా. కానీ మరీ ఇంతలా పంతం పడతారని అనుకోలేదు. ఆయన మనం చేయగలిగింది ఏమీ లేదు. ఆయన్ని కాదని వచ్చేశాను. గడిచిన ఈ మూడేళ్లలో కనీసం నా ముఖం చూడడానికి కూడా ఇష్టపడలేదు. కనీసం మనవరాలు పుట్టింది అని కూడా వాళ్లకు లేదు. మనం హ్యాపీగానే ఉన్నా ఓ పక్క వాళ్ళ పంతం నాకు శాపంలా అనిపిస్తుంది అంది పల్లవి. నిజమే, కానీ ఒకరోజు కాకపోతే ఒకరోజైనా మనల్ని వాళ్ళు అంగీకరిస్తారని అని అనుకున్నాను. కానీ వాళ్ళ తీరు చూస్తుంటే నాకు అలా అనిపించడం లేదు
అన్నాడు వరుణ్. ఏం చేస్తాం వరుణ్, మనం మాత్రం? ఏదో ఒకరోజు ఆ దేవుడే కరుణించి మనల్ని వాళ్లకు దగ్గర చేయాలి అంది పల్లవి. అది సరే కానీ రాత్రి పగలు కష్టపడి నీ కోసం సంపాదించిన ఆస్తిని కూడా ఇలా చేస్తే ఎలా అన్నాడు వరుణ్. ఇప్పుడు వెళ్ళి నాన్న ఆస్తి కావాలి అని అడిగితే అమ్మా నాన్నలు అక్కర్లేదు కానీ వాళ్ళ ఆస్తి కావాలా అని జనాలు నవ్వుతారు అంది పల్లవి. అదేంటి పల్లవి, దాని మీద నీకు హక్కు ఉంది. ఒకటి నీకు ఇవ్వకూడదు అనుకున్నప్పుడు
కనీసం వాళ్ళైనా అనుభవించాలి. లేదా మాకొద్దు అనుకున్నప్పుడు ఉన్న ఒక్కగానొక్క కూతురు నువ్వే కదా, నీకే ఇవ్వాలి. కానీ ఇలా రెండూ కాకుండా ఎవరికో ఇవ్వడం దారుణం కదా అన్నాడు వరుణ్. అబ్బాయి చెప్పింది నిజమేనమ్మా, నీకు దాని మీద హక్కుంది. అది నీ తండ్రి ఆస్తి. వాళ్ళే అనుభవిస్తూ ఆస్తి తగలేస్తే అది వేరే విషయం. కాదు అనుకున్నప్పుడు ఆ తర్వాత హక్కుదారువైన నీకివ్వాలి. కానీ ఇలా ముక్కు ముఖం తెలియని బయట వాళ్ళకి దారిపోయడం దారుణం. ఎంత కాదనుకున్నా నువ్వు రక్తం పంచుకు పుట్టిన కూతురివి కదా అన్నాడు అప్పుడే అక్కడకు వచ్చిన వరుణ్ తండ్రి. కానీ ఆ పిల్ల ఎలా వెళ్ళి అడుగుతుందండి? అసలు ఈ పిల్ల ఊసే నచ్చడం లేదే వాళ్ళకి అంది వరుణ్ తల్లి. పల్లవి, నువ్వేమనుకోనంటే నాదో చిన్న సలహా అన్నాడు వరుణ్. చెప్పు వరుణ్ అంది పల్లవి. నువ్వొకసారి మీ అమ్మా నాన్నలను కలిసి అడిగి చూడు అన్నాడు వరుణ్. అడిగితే ఇస్తారా అంది పల్లవి.
ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు వరుణ్. మిగతా కథను పార్ట్ టూలో చూద్దాం.